Bhakthi TV ప్రేక్షకులకి నా నమస్కారం. ఇప్పుడు గుడిలో పెద్దలు అందరూ అంటారు, గుడిలో దేవుడి దర్శనం అయ్యాక గుడిలో కూర్చోవాలి అంటారు. ఎందుకు కూర్చోవాలి? అసలు ఆ పెద్దలు అన్న దాని మాటకు అర్థం ఏమిటి? అందరూ కొంతమంది హడావుడిగా వస్తారు, వెళ్ళిపోతారు. పొద్దున్నైనా దర్శనం చేసుకుంటారు, సాయంత్రం దర్శనం చేసుకుంటారు. ఎప్పుడు దర్శనం చేసుకున్నా కూడా దేవతా దర్శనం అయ్యాక మనం గుడిలో కూర్చోవాలి. వెళ్తాము, గుడి భగవంతుని దర్శించుకుంటాము, ప్రసాదాలు సేవిస్తాము, అక్కడ కూర్చుంటాము, నలుగురితో మాట్లాడతాము, అక్కడ ప్రవచనాలు అయితే ప్రవచనాలన్నీ వింటాము, ఆ ప్రవచనాల దగ్గర కాసేపు కూర్చుంటాము, అన్ని అక్కడ పూజా విశేషాలన్నీ చూసుకుంటాము, మనకు కావాల్సిన కోరికలు కోరుకుంటాము, అర్చన పూజా విధానాలన్నీ చేయించుకుంటాం. కానీ ఏం చేస్తారు, కొంతమందికి ఎందుకు కూర్చోవాలంటారు, వాళ్ళతో వీళ్ళతో కొంతమంది కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారు. కానీ అసలు దాని అంతరార్థం ఏమిటి? ఒకసారి శివుడే అడుగుతాడట, ఏమిట్రా గుడికి ఎందుకు వచ్చావు నువ్వు అని. మనం ఎందుకు వెళ్తాం గుడికి? మన కోరికల కోసమైనా వెళ్తాం, మన భక్తి వల్లైనా గుడికి వెళ్తాం, మన కోరిక కోరుకోవడానికి వెళ్తాం, మన భక్తి ఉండి బట్టి కూడా గుడికి వెళ్తాం. అయ్యో నేను ఇవాళ వెళ్ళాలి, ఇవాళ మంగళవారం వెళ్ళాలి, ఇవాళ శనివారం వెళ్ళాలి, ఇవాళ శుక్రవారం వెళ్ళి దర్శించుకోవాలి అని మనం వెళ్తాం. కానీ వెళ్ళేటప్పుడు మనం హడావుడిగా వెళ్ళం కదా, ప్రశాంతంగా వారి మనసుని ప్రశాంతత కోసం, ఆధ్యాత్మిక చింతన కోసం, మనకు ప్రశాంతమైన మనశ్శాంతి కోసం మనం గుడికి వెళ్తాం. అంటే ఏమిటి, ఇంట్లో ఉంటే వాతావరణం ఏమవుతుంది, ఇంట్లో ఈ పనులు ఆ పనులు, దైనందిక కార్యక్రమాలలో మనకి భగవంతుడిని స్మరించుకోవడానికి కూడా మనకు కుదరకపోవచ్చు. అందుకని ఏం చేస్తాం, కొంతమంది గుళ్ళోకి వెళ్ళి కాసేపు భగవంతుడిని కాసేపు ప్రశాంతంగా స్మరించుకుందాం, ఇంట్లో లేని అవకాశాన్ని గుడిలో అయినా వెళ్ళి కూర్చో. కానీ ఆ గుడికి వెళ్ళేసి గబగబా ఇంటికి వచ్చేయలేం కదా. సో కానీ పెద్దలు ఏమంటారు, అమ్మా నువ్వు అలా గుడికి వెళ్ళేసి వచ్చేయకూడదు, కాసేపు కూర్చుని రావాలి అంటారు. ఎందుకు కూర్చుని రావాలి? దానికి చాలా అంతరార్థం. పెద్దలు చెప్పిన దాంట్లో అంతరార్థం ఉంది. ఏంటది అంటే, మన గుడిలోకి వెళ్ళి కూర్చున్నప్పుడు మన కొన్ని విషయాలు, కొన్ని నియమాలు పాటించాలి. ఏంటి పాటించాలి? అంతేగాని వీళ్ళతో కబుర్లు చెప్పుకోవడం, వాళ్ళతో కబుర్లు చెప్పుకోవడం, వాళ్ళు వచ్చారా వీళ్ళు వచ్చారా, మీ ఇరుగు పొరుగు వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఊరు వెళ్ళారా వాళ్ళు వెళ్ళారా, లేకపోతే మన సొంత విషయాలు, మన ఇంట్లో విషయాలు, ఇవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మాట్లాడకూడదు గుడిలో. అప్పుడు గుడిలో మనం ఏం చేయాలి, భగవంతుడి రూపుని మనసులో స్మరించుకుంటూ కూర్చోవాలి. నువ్వు 2 నిమిషాలు కూర్చుంటావా, 5 నిమిషాలు కూర్చుంటావా, 10 నిమిషాలు కూర్చుంటావా, అది నీ యొక్క సమయాన్ని బట్టి నువ్వు వెచ్చించుకో. ఎంతసేపు కూర్చున్నా కూడా మనం కళ్ళు మూసుకుని ప్రశాంతంగా అక్కడ కూర్చుని మనం మనసులోనే ధ్యానించాలి. శివుడు అంటే ఏమిట్రా హడావుడిగా వచ్చేస్తున్నావు, కొంతమంది కంగారు కంగారుగా వచ్చేస్తారు, ఏమిట్రా కంగారుగా వచ్చేస్తున్నావు, అసలు ఎందుకు వస్తున్నావురా, ఎందుకు వెళ్తున్నావురా, ఏమిట్రా ఇదేనా నీ భక్తి అని అడుగుతాట. అందుకోసమైనా మనం ఏం చేయాలి? ఆ భగవంతుడే అలా అడుగుతున్నప్పుడు మనం ఏం చేయాలి? మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చుని మనం దేవుణ్ణి కళ్ళు మూసుకుని భగవంతుని మనసారా ప్రార్థించుకోవాలి. ఏమని ప్రార్థించాలి? ఏదో నాకు దేవుడా నాకు ఈ కోరిక ఇవ్వు, నాకేమో 1,00,000 రూపాయలు ఇవ్వు, నాకేమో 1000 రూపాయలు ఇవ్వు, లేకపోతే నాకు 1 కోటి రూపాయలు ఇవ్వు అని ప్రార్థించాం. మనం అక్కడికి వెళ్ళి మన మానవ జన్మ ఇచ్చినందుకు మనం ఏమని అడగాలి దేవుణ్ణి? అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహిమే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరం అని ధ్యానించాలి. అంటే ఏమిటో తెలుసా మీకు అర్థం? దానికి అర్థం ఏమిటో తెలుసా? అర్థం తెలుసుకోకుండా ఏ శ్లోకం చదవకండి. అర్థం అంటే అనాయాసేన మరణం, భగవంతుడా ఒక యాక్సిడెంట్లో మనం పోవడం కాదు, వ్యాధితో పోవడం కాదు, ఎవరు కోరుకోరు వ్యాధులు రావాలని చెప్పి కదా. మనం బతికినన్నాళ్ళు ఆరోగ్యంగా సుఖంగా జీవించాలని అనుకుంటాం. అందుకని అనాయాసన మరణం, భగవంతుడా నాకు ప్రశాంతమైన మరణాన్ని, సునాయాసమైన మరణాన్ని సులభంగా నువ్వు నాకు మరణాన్ని ప్రసాదించు అని భగవంతుణ్ణి ముందర కోరుకోవాలి. తర్వాత ఏం కోరుకోవాలి? వినా దైన్యమైన జీవనం. ఈ బతికినన్నాళ్ళు కూడాను వాళ్ళ మీద ఆధారపడి నువ్వు నాకు 100 రూపాయలు ఇయ్యి, నువ్వు నాకు ఇంత ఇవ్వు, లేకపోతే నువ్వు నాకు సేవ చెయ్యి, ఇలాంటివన్నీ అడగడం కాదు. వినా అంటే ఎవరి మీద ఆధారపడకుండా మన స్వశక్తితోటి మనము ప్రశాంతంగా బతుకుతే జీవితంలో మనకి ఎటువంటి చింతన అనేది ఉండదు. సో వినా దైన్యేన జీవనం, ఎవరి దయాదాక్షిణ్యాల మీద మనము బతకకూడదు. ఇది మనం రెండోసారి భగవంతుణ్ణి కోరుకోవలసింది. అర్థమైందా? అప్పుడు మళ్ళీ 3 ఏమిటి? దేహాంతే తవ సాన్నిధ్యం. ఈ శరీరం ఎవరిచ్చారు మనకి? ఈ భగవంతుడు ఇచ్చాడు. భగవంతుడు ఇచ్చినప్పుడు మనం భగవంతుడి సాన్నిధ్యం కోరుకోవాలి. మనం లేకపోతే మళ్ళీ జన్మలెత్తి మళ్ళీ పురుగు జన్మ ఎత్తో మళ్ళీ జంతువు జన్మ ఎత్తో జీవితాంతం బాధపడవలసిందే మనం. అందుకని భగవంతుడు మనం ఏం కోరుకోవాలి? నాయనా నేను నీ సన్నిధికి రావాలి, నాకు ఇంకా మళ్ళీ మరణ వేరే జీవితాన్ని ప్రసాదించుకు, వేరే జన్మనివ్వకు నాకు. దేహాంతే తమ సాన్నిధ్యం, నువ్వు ఈ శరీరాన్ని ఇచ్చావు, నిత్యం నిన్ను స్మరించుకోవాలి నేను, అందుకని నువ్వే నాకు ఒక మార్గదర్శిగా నన్ను నడిపించు, మంచి మార్గంలో నడిపించు, మంచి బుద్ధులు ఇవ్వు నాకు, అప్పుడు నేను నీ సన్నిధికి చేరుకోగలను. ఆ విధంగా నీ సన్నిధికి చేరుకునేలాగా నాకు ఒక మార్గదర్శిలాగా, ఒక స్నేహితుడిలాగా, ఒక తల్లిలాగా, ఒక తండ్రిలాగా, ఒక సోదరిలాగా, సోదరుడిలాగా అన్ని నువ్వే అనుకుంటున్నాను భగవంతుడా, ఇంకెవరో కాదు, నాకు అన్నీ నువ్వే.
నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు, అందుకే నేను నీ సాన్నిధ్యాన్ని చేరుకోవాలి, నాకు మళ్ళీ పునర్జన్మ అనేది నాకు వద్దు, అందుకే నాకు నువ్వే నాకు అన్ని విధాలా తోడు నీడై ఉండి నీ సన్నిధికి నన్ను చేర్చుకో అని మనం ప్రార్థించాలి. తర్వాత ఆఖరి ఏమని అడగాలి? దేహమే పరమేశ్వరం. సో కృష్ణుడు అంతటి వాడే అర్జునుడు చెప్పాడు, చూడు, ఆత్మ శరీరాన్ని విడుస్తున్నప్పుడు భగవంతుడిని తలుస్తేనే నువ్వు నా దగ్గరికి చేరుకోగలవు. వేరే ఏదైనా ఆలోచించావో, ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించావో, ఎవరి గురించో ఆలోచించితే మన దేవుడి సాన్నిధ్యానికి చేరుకోలేవు. సో దీనికి ఒక మంచి పురాణ కథ ఒకటి ఉంది, చెప్తాను. ఓకే, ఒక పురాణ కథ ఉంది. అది ఏమిటి? భరతుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు చాలా సుభిక్షంగా, సుస్థిరంగా, చక్కగా రాజ్యాన్ని పరిపాలించాడు. పరిపాలించాక అతనికి ఇంకా పెద్ద వయసు వచ్చేసింది. పిల్లాడు, అతని కొడుకు, పుత్రుడు యుక్త వయసుకు వచ్చేసాడు. ఇంక అనుకున్నాడు రాజు, ఇన్నాళ్ళు నేను పరిపాలించాను, ప్రజల గురించి ఆలోచించాను, దేశాన్ని చక్కగా పరిపాలించాను, ఇంకా నా పుత్రుడు వయసుకు వచ్చాడు, ఇంక నేను వీడికి రాజ్యభారాన్ని అప్పగించి నా కడసారి జీవితం నేను ప్రశాంతంగా తపస్సు చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ నేను ఇంకా భగవంతుడి సాన్నిధ్యానికి వెళ్ళడానికి నేను అడవులకు వెళ్ళిపోతాను అని నిశ్చయించుకుని, నాయనా సుపుత్ర, ఈ రాజ్యాన్ని నువ్వు పరిపాలించు, మంచి మార్గాల్లో నడిపించు, ప్రజలను ఏ విధంగా బాధ పెట్టకుండా నడిపించు, ప్రజలకు అన్ని విధాలా సాయం చేసి నడిపించు, మంచి పేరు తెచ్చుకో రాజుగా అని అప్పచెప్పి తను హిమాలయాలకు వచ్చేసాడు. హిమాలయాలకు వచ్చి అన్ని భోగభాగ్యాలు అనుభవించినా, అన్ని సుఖాలు అనుభవించినా కూడా అక్కడ ఏం చేశాడు? అక్కడికి వచ్చి హిమాలయాలకు వచ్చి ఒక చిన్న కుటీరాన్ని నిర్మించుకున్నాడు. అలాగే సమిధలన్నీ చేర్చుకుని తను మెల్లిగా అన్ని వంట సామాగ్రి అంతా సమర్చుకుంచుని తను ఏవి తినగలడో, ఏవి అక్కడ లభ్యమవుతాయో అవే తెచ్చుకుని అవే తిని తను అలా కాలక్షేపం చేయగలిగాడు. రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, హాయిగా ప్రశాంతంగా తపధ్యానంలో మునిగిపోయి ధ్యానం చేసుకుంటూ కూర్చున్నాడు. ఒకరోజు ఏమైంది, హఠాత్తుగా ఒక జింక పిల్ల ఆర్తనాదం వినిపించింది. ఏమిటి ఎక్కడ ఆర్తనాదం వినిపిస్తా, ఏమిటి ఏమైందని గబుక్కని కళ్ళు తెరిచి చూశాడు. చూస్తే ఒక జింక పిల్ల భయంతో పరిగెడుతోంది. ఆ జింక గర్భిణీతో ఉంది. భయపడుతూ ఏమిటి ఇలాగ జింక అలా పరిగెడుతుంది, ఏమైందని వెనక్కి వెనక్కి తిరిగి చూడగా అక్కడ పులి తరుముకుంటూ వస్తోంది జింకని. ఆ జింక కంగారులో అక్కడ పక్కనున్న నదిలోకి దూకేసింది. దూకేసి ఆ గర్భిణి అయిన జింక ఒక తన పిల్లకి ప్రాణం ఇచ్చేసి తను మరణించింది. అయ్యో అది చూసి రాజుకి అంత దైవ ధ్యానాలో ఉన్నవాడు గబ గబా పరిగెత్తుకుని వెళ్ళి ఆ నీళ్లలోంచి ఆ జింక పిల్లని లేవనెత్తి దానికి శుభ్రంగా సపర్యలు చేసి దానికి గడ్డి తీసుకొచ్చి గడ్డి ఇచ్చి పళ్ళు ఇచ్చి దానికి రోజు దానికి సేవలు చేస్తూ తరించుకుంటూ ఉన్నాడు. ఇలా సేవలు చేస్తూ రోజు జింకమ్మ వెళ్ళడం, అడవులకు వెళ్ళడం, రావడం, ఇంకా రోజు ఇలాగే జరుగుతోంది. కానీ రాజు ఏం చేశాడు ఇక్కడ? భగవంతుడిని మెల్లి మెల్లి మెల్లిగా విస్మరించి ఈ జింక సేవలో మునిగిపోయాడు, ఈ జింక పిల్ల సేవలో మునిగిపోయాడు. ఇక భగవంతుడు ఎక్కడ తలిచాడు? అసలు వచ్చింది ఎందుకు అడవులకి? భగవంతుడి స్మరించుకోవడానికి. భగవంతుడి కడసారి జీవితం భగవద్ ధ్యానంలోనే వెళ్ళిపోవాలి, భగవంతుడి సన్నిధికి వెళ్ళిపోవాలి వచ్చాడు. కానీ ఇక్కడ ఏమైంది? తను ఆ జింక సపర్యాలతోటి మెల్లి మెల్లి మెల్లిగా భగవంతుడిని మర్చిపోయి, అయ్యో ఈ జింక అడవులకి వెళ్తోంది, ఎటువంటి క్రూర మృగాలు బారిన పడకుండా వచ్చేసిందా, జాగ్రత్తగా చేరుతోందా అని రోజు ఇదే ఆలోచిస్తూ కూర్చున్నాడు. కానీ ఒకరోజు ఇంకా ప్రతి మనిషికి ఇంకా మరణం అనేది సంభవించడం తథ్యం కదా. అలాగే రాజు కూడా ఇంకా మెల్లిమెల్లిగా మరణానికి దగ్గర శాసనం దగ్గర వచ్చాడు. వచ్చేవాడికి ఒక నాడు ఆ మెల్లి అతనికి రాజుకి ఆఖరి క్షణాలు వచ్చేసాయి. ఆ జింకను అలా చూస్తూ, అయ్యో ఈ జింకకి ఇన్నాళ్ళు నేను సేవ చేశాను, ఈ జింక పిల్లని ఇంకెవరు చూస్తారు, నేను వెళ్ళిపోతున్నాను, నా తర్వాత ఎవరు చూస్తారని జింకని చూస్తూ ప్రాణాలు విడిచాడు. ఇప్పుడు ఆ రాజుకి ఏంటి, ఎలాంటి జన్మ వచ్చింది? ఎలాంటి జన్మ వచ్చింది చెప్పండి? ఎలాంటి జన్మ వచ్చింది? జింక జన్మ వచ్చింది. అంతేకాని రాజు భగవంతుడి దగ్గరికి వెళ్ళలేదు. రాజుకి భగవంతుడి దగ్గరికి వెళ్ళాడా? భగవన్నామ స్మరణ చేశాడా? తన ఆత్మ శరీరానికి వెళ్తున్నప్పుడు జింక స్మరణ చేశాడు. జింక జన్మే వచ్చింది ఆ రాజుకి. జింక జన్మ వచ్చాక అప్పుడు పూర్వజన్మ పుణ్య వలన, అంటే దేశాన్ని చక్కగా పాలించడం వలన, ఈ జింక సేవ వలన, దానికి ఆ మంచి కార్యక్రమాలు చేయడం వలన, ఆ జింక రూపంలో జింక జన్మలో కూడా అతనికి అయ్యో నేను ఇలాగా ఆ జింకను తలుచుకుంటూ మరణించి నాకు జింక రూపం వచ్చింది ఏమిటి, జింక జన్మ వచ్చింది ఏమిటి నాకు అని పశ్చాత్తాపపడి అప్పుడు ఈ జింక జన్మలో కూడా ఏం చేశాడు? భగవంతుని ప్రార్థించి అప్పుడు భగవంతుడి సన్నిధానానికి చేరుకున్నాడు. అంటే ఏంటి, మరణం అనేది చాలా చాలా బాధాకరం. స్కంద పురాణాల్లో చెప్తుంది అనమాట. మరణం ఎంత భయంకరమైనది, భగవంతుణ్ణి ఆ మరణ సమయాల్లో ఆత్మ శరీరాన్ని విడిచినప్పుడు స్మరించుకోవడం చాలా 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 కష్టం కదా. మరి ఆత్మ శరీరాన్ని విడుస్తున్నప్పుడు మనకి ఎన్నో బాధలు ఉంటాయి, విడుస్తున్నప్పుడు మనకి చాలా కష్టం. అందుకని మనం నిత్యం భగవంతుడా ఏమని ప్రార్థించాలి? మనం ఆ గుళ్ళో కూర్చుని భగవంతుడా నిత్యం నిన్నే స్మరించుకోవాలి, సదా నువ్వే నా మదిలో ఉండాలి అని మనం నిత్యం ప్రార్థించుకోవాలి. సో గుడిలోకి వెళ్ళినప్పుడు మీరు పొద్దున వెళ్తారా, సాయంత్రం వెళ్తారా, మీరు ఎప్పుడు వెళ్ళినా సరే ఎంతసేపు గుడిలో కూర్చున్నా సరే, ఏమి దర్శనం చేసుకున్నా, ఏమి కోరికలు కోరుకున్నా, ఏమైనా సరే మీరు గుడిలోకి వెళ్ళి కూర్చున్నప్పుడు ఈ శ్లోకం ఒకటి చదువుకుని, 4 లైన్లు చదువుకుని, ఇవి ఒక్కొక్కటి మననం చేసుకుని మీరు ఆ విధంగా జీవితాన్ని మీరు తరించేలాగా చేసుకోవాలి. సో ఇది దీనికి అంతరార్థం ఏమిటి? గుడిలో కూర్చోవడానికి అంతరార్థం ఇది. అంతేగాని గుడిలోకి వెళ్ళి కూర్చుని వాళ్ళని కలిసావా, వీళ్ళని కలిసావా, బంధువుల్ని కలిసావా, మిత్రుల్ని కలిసావా అన్నది కాదు. గుడిలో అసలు భగవంతుడు వెళుతున్నదే మన భక్తి కోసం, ఆ భగవంతుని సేవ కోసం వెళ్తున్నాం, ఆ భగవంతుని స్మరించుకోవడం కోసం వెళ్తున్నాం. ఆ భగవంతుడు కనీసం మన ఇంట్లో 24 గంటల్లో కనీసం ఆ భగవంతుడు కూర్చున్న ఆ 5 నిమిషాలు మీరేం చేయాలి? అదొక్కటే భగవంతుడు ప్రార్థించి ఆ గుడిలో కూర్చున్నంతసేపు, ఎందుకంటే మీకు ఆ మంత్రాలు, తర్వాత ఆ ప్రవచనాలు, ఆ గుడి గంటలు, అవన్నీ మీకు ఏమనిపిస్తుంది? ఆధ్యాత్మికతని పెంచుతుంది గుడిలో కూర్చోవడం వల్ల. సో మీరు అందుకని కాదు ఈ అంతరార్థం మాట దేవుడికి ముందర ఆధ్యాత్మికత పెంచుకోవడానికి ప్రశాంతమైన జీవితాని కోసమైనా మీరు కాసేపు దేవుడి దర్శనం అయ్యాక, మీరు ఇందాక నేను చెప్పాను కదా, ఈశ్వరుడు ఏమిట్రా పరుగులు ఏమిట్రా అలా వెళ్ళిపోతున్నావు ఏమిట్రా, ఎందుకు వచ్చావు ఏమిట్రా నీ భక్తి, ఆ భక్తి చూపించండి. ఆ భక్తి ఆ ఉన్న 5 నిమిషాలైనా 10 నిమిషాలైనా భక్తితోటి ఆ గుళ్ళో కూర్చోండి. మీరు అప్పుడు గుళ్ళో కూర్చున్నప్పుడు స్మరించవలసినది ఈ శ్లోకాన్ని మీరు స్మరించుకుంటే మీరందరూ మనుషులు. ఇవి మనం ఏం చేయాలి, మన పిల్లలకు కూడా నేర్పాలి. పిల్లలకి నేర్పితే వాళ్ళకి మంచి చెడు తెలుస్తుంది. రేపు గుళ్ళోకి వెళ్ళినా కూడా వాళ్ళు వాళ్ళ పిల్లలు వచ్చారు, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, పరుగులు పెట్టరు. చాలా మంది మనం చూస్తున్నాం గుళ్ళల్లో పిల్లలు ఇటు పరిగెడతారు, అటు పరిగెడతారు, అటు ఆడుకుంటారు, ఇటు ఆడుకుంటారు. పెద్దవాళ్ళేమో అలా దేవుడి స్మరణం లేకపోతే కబుర్లు చెప్పుకుంటుంటారు, పిల్లలు పరుగులు పెడుతుంటారు. కానీ పిల్లలకి కూడా కూర్చోబెట్టి, పెద్దలైనా సరే తల్లిదండ్రులైనా సరే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి ఇవన్నీ అర్థమయ్యేలా చెప్పి వాళ్ళని మంచి మార్గంలో మనం నడిచేలాగా మనం చేయాలి. భావి పౌరులుగా వాళ్ళని తీర్చిదిద్దాలి, మంచి చెడు చెప్పాలి వాళ్ళకి. సో దీని అంతరార్థం ఇంత ఉందన్నమాట. నేను చెప్పాను కదా ఇందాక చిలక కదా, చిలక ఏం చేసింది? కీకి అంటుంది ఆపద వచ్చినప్పుడు. రామా సీతాని ఎన్ని మంది చెప్పినా చిలక చెప్పలేదు. మళ్ళీ ఆపద వచ్చినప్పుడు రామా అని అరవలేదు కదా. కానీ మనకు మనిషి జన్మ ఇచ్చినందుకు భగవంతుడు మనకి మనిషి జన్మ అన్ని జన్మల్లో కల్లా గొప్పది ఏమిటి? మానవ జన్మ. మానవ జన్మ ఇచ్చినందుకు మనం ఎక్కడికి వెళ్తాం? మనం ఎవరైనా మనం మరణించాక భగవంతుడికి దేవుడి దగ్గరికే వెళ్ళవలసిన వాళ్ళు. మళ్ళీ మీకు జన్మలు ఎత్తాలని ఉంటుందా? పురుగు జన్మ కానీ, తర్వాత ఆవు జన్మ కానీ, గేదె జన్మ కానీ ఎత్తాలని ఉంటుందా? ఎవరికీ అనిపించదు. ప్రతి మనిషి కోరుకునేది మోక్షం. ఆ భగవంతుని సన్నిధానానికి వెళ్ళి బాబోయ్ నాకు మళ్ళీ మనిషి జన్మ ఇవ్వకు అని ప్రార్థించడం. అందుకని మన గుడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చోవడంలో ఉన్న అంతరార్థం ఇది.